మంగళగిరి మండలం నవులూరు గ్రామం అండి. మేము 2014లో ఆనాటి ప్రభుత్వానికి ఈ గ్రామం నుంచి 2500 ఎకరాలు రైతు amaravathi రాజధాని కొరకు ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజున పరిస్థితి చూస్తే మరి మూడు రాజధానులని ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో ప్రకటన చేయడం జరిగింది. మరి దాని నిమిత్తంగా మేము భూములు ఇచ్చి, రైతాంగంగా భూములు ఇచ్చి, మరి మేము మా పిల్లలు అందరూ కూడా రోడ్డును పడి మరి చూస్తున్న ఈ రోజు 14 రోజులు అవుతున్నాయి. మరి ఇంతవరకు ప్రభుత్వం కూడా ఎటువంటి స్పందన లేకుండా కూడా అనేక విధాలుగా మరి శ్మశానం అని మరి ఇంకా రకరకాలుగా అన్ని విధాలుగా చెప్పడం జరుగుతున్నది. కావున మేము ఈరోజు మరి మా గ్రామం నుంచి రైతులందరం కూడా ఈరోజు ఉదయం కూడా మరి పాదయాత్ర కూడా చేయడం జరిగింది. మరి రాజధానికి మేము భూములు ఇచ్చి మరి ఈ రోడ్డును పడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మరి ప్రభుత్వం తక్షణమే దానికి కఠినమైన చర్య తీసుకొని రాజధాని అమరావతినే కొనసాగించాలని మా రైతులందరం కూడా ఇక్కడే కోరుకుంటున్నాము. మరి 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 రాజధాని భూములు ఇచ్చినందుకు మరి ఎటువంటి స్పందన లేకుండా కూడా మరి చేస్తున్నాం. మరి మొన్న రీసెంట్గా మొన్న ఇవాళ 4 రోజుల నాడు గవర్నర్ గారి దగ్గర కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారిని కూడా కలిసాం రాజధాని రైతులుగా. మరి ఈరోజు మరి రాష్ట్రపతి గారికి కూడా వినతి పత్రాలు అందించుకోవాలని అందరం రైతులు అందరం కూడా ఒక కమిటీ అయ్యి తీసుకున్నాము. మరి మేము రాజధాని ఇక్కడ ఉంచటమా లేదా మా ప్రాణాలు బలికొనటమా, ఈ రెండు కూడా మరి రాష్ట్రపతి గారు కూడా దీన్ని బాగా పరిశీలించి మా అందరికి కూడా amaravathi రాజధాని ఉపయోగకరంగా ఉండేటట్టు 13 జిల్లాలకు అన్ని విధాలు కూడా సెంటర్లో ఉన్న ఆ రోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వానికి ఇచ్చాము మేము భూములు, ఏ పార్టీకి ఇవ్వలేదు. కాబట్టి దీన్ని దయతోటి మరి రాష్ట్రపతి గారు కూడా బాగా పరిశీలించి దీన్ని తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మేము వినపత్రం చేసుకుంటాం.